అభివృద్ధి విషయం కూడా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. గతంలో 30-40 ఏళ్ల నుంచి అభివృద్ధి లేదు, ఇప్పుడిప్పుడే మొదలైంది. జగనన్న మంచి సంక్షేమం ఇస్తున్నాడు. ప్రొద్దుటూరుకు శాసనసభ్యునిగా ఉన్నాడు. మూడోసారి హ్యాట్రిక్ గా మనందరం మంచి మెజార్టీతో గెలిపించుకొని మంత్రిగా ఈ ప్రొద్దుటూరుకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇంతవరకు మంత్రి అవకాశం కార్మికుడు కూడా మనందరం ఒక్కొక్క రాచమల్లు సైనికునిగా. అట్లనే ఇప్పుడు ఇందాక తల్లి తండ్రి కోల్పోయిన అమ్మాయికి మేము కూడా రాచమల్లు బాటలోనే నడిచే వాళ్ళం కాబట్టి మా వంతు సహాయంగా ఒక 20
పోరెడ్డి నరసింహారెడ్డి అన్న గారిని మా గురించి కొద్దిగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వెంకట సుధాకర్.
ఇప్పుడు ఎలక్ట్రికల్ యూనియన్ సభ్యులను వచ్చి ఎమ్మెల్యే
అంత ఎన్నికి రాయా స్వామి?
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎలక్ట్రికల్ కార్మికులకు సంబంధించినటువంటి ఒక మంచి పండుగ వాతావరణం. ఆ సందర్భంగా మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. గత 8 సంవత్సరాలుగా మీ యొక్క పండగ వాతావరణంలోకి నన్ను క్రమం తప్పకుండా ఆహ్వానిస్తూ ఉన్నారు. కంటిన్యూస్గా మారుతి నేను హాజరైతానే ఉన్నాం. మారుతి మీకు గౌరవ అధ్యక్షుడు. నన్ను ప్రతిసారి ప్రేమతో మీరు పిలుస్తూనే ఉన్నారు, నేను వస్తానే ఉన్నా. నా నుంచి ఏ ప్రయోజనాన్ని, ఏ లబ్ధిని, ఏ స్వార్థాన్ని ఆశించకుండా నన్ను ప్రేమించిన వాళ్ళు ఎవరైనా ఉండారంటే వాళ్ళలో ఈ శాఖ ఒకటి, electrical department. Vijay Kumar theatre దగ్గర పాణ్యం ఎర్రమరెడ్డి బోర్డుకు పైన మీ ఆఫీస్ అసోసియేషన్. అక్కడికి వచ్చినప్పుడు మీరు నన్ను ఒక 3 సెంట్ల స్థలాన్ని అడిగినారు. ఒక మా కార్యాలయం కోసం, మా అసోసియేషన్కి ఒక బిల్డింగ్ నిర్మించుకునే దానికి ఒక 3 సెంట్ల స్థలాన్ని మీరు ఇవ్వండి అని చెప్పి అక్కడికి వచ్చినప్పుడు నేను మీరు అడిగింది. ఏమన్నా అంతేనా? రైట్. ఆ రోజు నేను మాట ఇచ్చిన పైన తప్పకుండా మీకు నేను 3 సెంట్ల స్థలాన్ని ఇస్తానని చెప్పి ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు 20 లక్షలు విలువ చేసే 4 సెంట్ల స్థలాన్ని, పక్కా స్థలాన్ని, డీగేట్ కూడా కాదు, పక్కా రిజిస్టర్డ్, డీగేట్ స్థలం కూడా కాదు, అది రిజిస్టర్డే, కొని మీకు ఇస్తాను. 20 లక్షలు విలువ చేస్తుంది. 4 సెంట్ల స్థలాన్ని ఇచ్చినాము.
ఇంకా మీరు ఆ భవనాన్ని కట్టుకునే సందర్భంలో మీరందరూ ముందుకొచ్చి ఇప్పుడు చందాలు కూడా వేసుకున్నారని శేఖర్ చెప్పినాడు, బాలాజీ చెప్పినాడు. మీరందరూ తలా ఇంత డబ్బులు సమకూర్చుకొని నిర్మాణం మొదలు పెట్టండి. ఆ నిర్మాణంలో కూడా ఎక్కడో చోట నేను కొద్దో గొప్ప మీకు ఆర్థికంగా కూడా ఉపయోగపడతాను. భవిష్యత్ కాలంలో కూడా మీ కుటుంబాలకు, మీ కుటుంబంలోని పిల్లలకు, మీ ఆర్థిక విధి విధానాలకు మీ సోదరునిగా నేను ఏ మేరకు ఉపయోగపడాలనో 2024 నుంచి 29 మధ్యకాలంలో మీలాంటి వారికి, ఇలాంటి సంఘాలకు, ఇలాంటి కార్మికులకు, ఇలాంటి పేదవారి కోసం, ఇలాంటి జీవన పోరాటం చేసే నా తమ్ముళ్ళ కోసం చక్కటి ప్రణాళికతోనే ఆర్థికంగా మరింత శక్తివంతమై నా ధనాన్ని మీకు మాత్రమే వెచ్చిస్తానని చెప్పి మాట ఇస్తా ఉన్నా. నేను చాలాసార్లు చెప్పినా అది తెలుగుదేశం పార్టీకి హాస్యం, ప్రజలకు జోస్యం. ఏంది ఆ హాస్యం అంటే వారికి, నేను ఏమి సంపాదించినా కూడా ఆ పరమేశ్వరుని సాక్షిగా నేను సంపాదించే డబ్బుకు ఏ 20% 30% మాత్రమే నా భార్య, నా పిల్లలు, కుటుంబ సభ్యులు నా ఆస్తికి నా డబ్బుకు వారసులు. తక్కిన 70% నేను సంపాదించే ధనాన్ని ఈ ఊరి ప్రజల కోసమే వెచ్చిస్తా కాబట్టి ఈ ఊరి ప్రజలే నా ధనానికి వారసులు అని చెప్పిన. ఇది సత్యం, ఇది సత్యం, ఇది సత్యము అని చెప్పడానికి నా దగ్గర 1,00,000 ఆధారాలు ప్రజలకు చూపించినాయి. అయినా తెలుగుదేశం పార్టీ వాళ్ళు జీర్ణించుకోలేక, మింగుడు పడక, సాధ్యం కాక అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేస్తుంటారు. ఎట్లా నా డబ్బు మీకు, మీరు వారసులు కాకుండా పోతారు? ఉదాహరణకు ఒక పాప ఇల్లు కాలిందని ఒక ఆడపిల్ల ఇట్లా ఈ ఆడపిల్లలాగే వస్తే కొన్ని ఏళ్ల కిందట, ఒక 5-6 ఏళ్ళు, 4 ఏళ్ల కిందట, 5 ఏళ్ల కిందట కొట్టం కాలింది, భర్త లేడు, అమ్మ ఉంది, ఇద్దరు ఆడపిల్లలు. ఏడ్చుకుంటూ అర్ధరాత్రి వస్తే 2 గంటలకు నిద్ర లేపితే సాలోలే వాళ్ళు కూడా, ఏడ్సద్దులేమ్మా భయపడొద్దు, కొట్టం కాలితే కాలిందిలే, చిన్నప్పుడు మనం చదువుకునేప్పుడు కథ ఉంది కదా, ఏదో కత్తిబాయి డోలు వచ్చా, డోలుబాయి ఇంకోటి వచ్చి అన్నట్టు, కొట్టంబాయి మిద్దె వచ్చింది, మిద్దె పోతే మొగుడు వచ్చినాడు, మళ్ళీ తర్వాత నీకు అన్నీ జరుగుతాయి తల్లి భయపడాకు అని చెప్పి పంపించి తెల్లవారిపోయి ఆ పాపకు 8 నుంచి 10 లక్షలు పెట్టి ఇల్లు కట్టించి సత్యనారాయణ స్వామి వ్రతం చేయించి ఆ ఇంట్లో చేయించినాం నేను నా భార్య. మరి ఇప్పుడు నా డబ్బుకు వారసులు ఎవరన్నా? ఎవరన్నా? ప్రజలు కాదా?